Welcome to PVR News. TTD additional EO Chirumamilla Venkaiah Chowdary తండ్రి చలమయ్య అనారోగ్యంతో మృతి చెందడం బాధాకరమని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. మాచర్ల మండలం బెల్లంకొండవారిపాలెంలో చలమయ్య నివాసానికి వెళ్లి ఆయన భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పించారు.
టీటీడీ జేఈఓ చిరుమామిళ్ల వెంకయ్య చౌదరి తండ్రి చలమయ్య అనారోగ్యంతో మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న మాచర్ల MLA Julakanti Brahma Reddy, Chilakaluripet MLA Pattipati Pullarao, MLA Chintamaneni Prabhakar, Pedakurapadu MLA Bhashyam ప్రవీణ్తో కలిసి మాచర్ల మండలం బెల్లంకొండవారిపాలెంలోని చలమయ్య నివాసానికి వెళ్లి ఆయన పార్థివ దేహాన్ని సందర్శించి పూలమాల వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ చలమయ్య మృతి పార్టీకే తీరని లోటని అన్నారు.
శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.